Hi hello welcome back to my channel. ఈరోజు నేను పాలకూర పకోడీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. అలాగే లేట్ చేయకుండా మరి వీడియోలోకి వెళ్దాం. తయారీ విధానం చూసేద్దాం.
ఒక బౌల్ తీసుకున్నాను. దాంట్లోనే పెద్ద ఉల్లిపాయ ముక్కల్ని స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకున్నాను. చూడండి, ఇలా స్లైసెస్గా కట్ చేసుకోవాలండి. అలాగే చిన్నగా పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా ఇందులో వేసేసుకున్నాను. రుచికి సరిపడే సాల్ట్ అయితే వేసుకున్నాను. బాగా కలుపుకున్నాను. ఉల్లిపాయ నుంచి వాటర్ అనేవి పైకి వస్తాయండి. మనం వాటర్ వేయకుండానే పకోడీ చేసుకుందాం. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అయితే బియ్యపిండి వేస్తున్నాను. బియ్యపిండి వేస్తే చాలా టేస్ట్ అయితే ఉంటుందండి. ఆ తర్వాత బొంబాయి రవ్వ అయితే వేస్తున్నాను. అందరికీ తెలియదండి బొంబాయి రవ్వ వేయడము. బొంబాయి రవ్వ వేస్తేనే చాలా క్రిస్పీగా వస్తున్నాయి వస్తాయి. ఇందులోనే కట్ చేసుకున్న కరివేపాకు అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందామండి. ఈ రవ్వ వేసాం కదండి, రవ్వ అనేది కొంచెం మెత్తబడాలి. చూడండి, ఈ ఉల్లిపాయ నుంచి ఆవిరి అనేది పైకి వచ్చింది కదండి. వాటర్ అనేవి లోపల నుంచి బయటకు వచ్చాయి కదా, దాంతోనే మనము రవ్వ అనేది మెత్తబడుతుందండి. ఇలా కలుపుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ అలా పక్కన పెట్టేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే జీలకర్ర అయితే వేస్తున్నాను. కొంచెం కారం కూడా వేస్తున్నాను. ఎందుకంటే కారం ఎందుకు వేస్తున్నా అంటే పాలకూర అనేది చప్పగా ఉంటుంది కదండి, సో స్పైసెస్ కోసమని వేస్తున్నాను. ఇప్పుడైతే జల్లించుకున్న శనగపిండిని అయితే దీంట్లో వేస్తున్నాను. ఒక కప్పు దాకా వేస్తున్నాను. మంచిగా మిక్స్ చేద్దాం అన్నీ కలిసేలా. చూడండి, ఇలా కలుపుకోవాలండి. అసలు మనకు వాటర్ అనేవి యూజ్ అవ్వండి. చూడండి, దీంట్లోకి కట్ చేసుకున్న పాలకూర అయితే వేస్తున్నాను. మంచిగా కలపాలండి. పాలకూర ఆకు ఇంతే వేసుకోవాలని ఏం లేదండి. పాలకూర ఆకు కానీ తోటకూర కానీ ఎంత ఎక్కువ వేసుకొని వేసుకుంటే చా అంత బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా గట్టిగా కలుపుకొని పక్కకు పెట్టేసుకుందాము. ఆలోపు మనము ఆయిల్ అయితే హై ఫ్లేమ్లో పెట్టి వేడి చేసుకోండి. ఆయిల్ వేడెక్కినాక కొంచెం కొంచెం పకోడీ లాగైతే వేసుకుందాము. మీడియం టు హై ఫ్లేమ్లో అయితే పెట్టుకోండి. ఎందుకంటే సిమ్లో పెడితే పకోడీకి ఆయిల్ అనేది పట్టేసుకొని మెత్తగా వస్తాయి, ఆయిల్ ఆయిల్ కూడా వస్తాయి. చూడండి, రెండు వైపులా తిప్పుకుంటూ ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత దాకా వేగనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయ్యాయి. అలాగే మిగతా పిండిని కూడా మనం మొత్తం వేసేసుకుందాం పకోడీ. అంతే అండి, చాలా సింపుల్గా క్విక్గా అయిపోతాయి. చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ చేసేది ఎంతో ఇష్టంగా తింటారు. అంతే అండి, పకోడీ రెడీ అయిపోయింది. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ అయితే నొక్కండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye friends.